అన్న నమస్తే అన్న.
ఉమ్, ఏంటి మన ramcharan గారి బర్త్డే స్టార్ట్ అయిపోయింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు బ్రో? విషయం చెప్పండి.
అన్న as a as a mega fan ఒక పండుగ వాతావరణం మాకు నెలకొందన్న. ఎందుకంటే నిజంగా పెద్ది అనే టైటిల్ బాగా వినపడుతుంది, అది సోషల్ మీడియాలో కానీ ఫ్యాన్ మేడ్ కానీ. సో అది ఆల్మోస్ట్ పేరు కన్ఫర్మ్ అయినట్లు తెలిసిందన్న. అంటే సినిమా నుంచి మూవీ టీం నుంచి వచ్చిన కొంచెం లీక్ అనుకోవచ్చు, అది పెద్ద టీం టైటిల్ అయితే రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. సో అన్న బర్త్డే రాబోతుంది కాబట్టి బర్త్డే సందర్భంగా ఈ పెద్ద టైటిల్ తో పాటు ఒక పోస్టర్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఆ పోస్టర్ కూడా నార్మల్ ఏదో గేమ్ చేంజర్ లాగా ఒక కలెక్టర్ లాగా ఒక పోలీస్ లాగా కాదు, ఒక మంచి మాస్ ఊర్లో ఉంటుంది చూడు కుర్రాడు. సో అట్లాంటి కుర్రాడు మంచి మాస్ గడ్డం వేసుకుని ఆ మట్టి దుమ్ము ఆ రకంగా కేజీఎఫ్ కానీ దసరా కానీ అటువంటి లుక్ గా నాకు కనిపించబోతుంది.
మట్టి దుమ్ము.
అంటే మట్టి సో ఆ ఘట్టం మాత్రం చాలా డిఫరెంట్ గా ఉండబోతున్న ఫీలింగ్ నాకు కలిగింది అన్న. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఒకటి ఏంటంటే సినిమాకు మెయిన్ గా పెద్ది అని పెడితే మాత్రం పెద్ది అంటే ఏం చూసినా నేను గూగుల్ వస్తే పెద్ది అంటే నార్మల్ గా కామ్ ఉన్నోడు సీరియస్ అయితే ఎట్లా ఉంటుంది అన్నది దాని మీద ఉంది ప్రాసెస్. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మరి నేను తీగలు వేస్తున్నా buchibabu డైరెక్షన్ కాబట్టి మాకే నమ్మకం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక పెద్ద డైరెక్టర్ నమ్మి మోసపోయాము, కానీ ఈసారి అట్లా జరగబోదు. ఎందుకంటే ఆల్రెడీ sukumar కి మన ramcharan కి రంగస్థలం చూసాము. సో రంగస్థలంకి ఈయన అసిస్టెంట్ డైరెక్టర్ చేశాడు buchibabu, కాబట్టి ramcharan తో కొద్దిగా క్లోజ్నెస్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. మంచి స్టోరీ కూడా మంచి రివీల్ చేసే ఛాన్స్ ఉంది, మంచిగా ఒక పార్ట్ మీద తీసుకెళ్లే ఛాన్స్ ఉంది కాబట్టి సో మంచి హిట్ కాబోతున్న నమ్మకం ఉందన్న. ఇంకోటి buchibabu నార్మల్ గా ఏదో తీసుకోవాలి స్టోరీ అని తీసుకోలేడు, చాలా ప్లాన్ తో తీసుకోడు. ramcharan story రాశాడు, స్టోరీ రాసి sukumar చెప్పిండు. sukumar చెప్తే ఏ హీరో కావాలరా నీకంటే నాకు ramcharan కావాలన్నాడు. మరి నీకు డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కావాలంటే నాకు AR Rahman కావాలన్నాడు. అంటే ఆయన ఆలోచన మీద ఎంత పెద్ద ఉందో అర్థం చేసుకోను. మరి నీకు హీరో ఎవరు కానీ జాన్వీ కపూర్ కావాలన్నాడు. మరి అప్పుడు ఈ జాన్వీ కపూర్ ఇంకేం మన దేవర రిలీజ్ కావాలి అప్పటికే. ఆ టైంలో ఇంత ప్లాన్ చేసి పెట్టిన అంటే ఇంత పెద్ద మ్యాటర్ ఉంది, ఎంత పెద్ద స్టఫ్ తను దాచిపెట్టడం అనే ప్లానింగ్ అంటే మాకు నాకు బాగా నచ్చింది అన్న. చూద్దాం ఏం జరిగిపోతుంది. నేను కూడా ఈగలు వేస్తున్నా Sridevi, Janhvi Kapoor, music director A R Rahman, Buchi మన buchibabu డైరెక్టర్, వీళ్ళంతా కంటే మన ఆ ఇంకో చెప్పమర్చిపోయినా మీ అందరూ తెలుసో లేదో, మున్నాబాయ్ సినిమా సార్ మీరు మున్నాబాయ్ సినిమాలో విలన్ అన్న పగిలిపోతే ఒక్కొక్కటి.
ఓకే ఓకే
మా ఫ్రెండ్ ఒకడు ఈ మాట చెప్తే మరి కామెడీ దింగుతారేమో తెలియదు, ఆ ramcharan ఫ్యాన్స్. మొన్న మా ఫ్రెండ్ ఒకడు జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళిండంట షూటింగ్ కి, అక్కడ మున్నాబాయ్ వర్సెస్ ramcharan ఫైట్ చూసిండంట. వాడు వచ్చి రూమ్ లో గంట గంటలు చెప్పిండు. సో ఆ ఫైట్ ఎలా ఉండబోతా నేను కూడా ఈగలు వేస్తాను, చూద్దాం ఏం చేయలేకపోతాం. మున్నాబాయ్య ramcharan భయ్య ఇద్దరి మధ్య చాలా బాగుండబోతుంది. చూద్దాం ఏం జరుగుతుంది. నేను కూడా buchibabu సినిమా పెద్ద మేబీ పోస్టర్ రిలీజ్ చేస్తారు బర్త్డే సందర్భంగా. విష్ ఆ విష్ హ్యాపీ బర్త్డే అన్నయ్య, నీ బర్త్డేలు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలి, మీరు కూడా మంచి స్టార్ అయ్యాలి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓకే బ్రో, అయితే ఇప్పుడు రీసెంట్ గా మొన్న AR Rahman గారికి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు.
ఓకే,
సో ఆ ఎఫెక్ట్ ఏమన్నా సినిమా మీద పడుతుంది అంటారా?
ఆ మేబీ అట్లా ఏమి ఉండకుండా నాకు అనిపిస్తుంది. వాళ్ళు ఆల్రెడీ స్టోరీ చెప్పినప్పుడే వాళ్ళ పాటలు ఏ రకంగా రాయాలని వాళ్ళ ప్లాన్ ఉండొచ్చు.
ఆయన వాడకపోతే వేరే వాళ్ళతో వాడిపిస్తాడు. కానీ మనకు ఏదైతే సాంగ్ ఇంప్లిమెంట్ చేయాలంటే పాట అయితే అలానే వస్తుంది కాబట్టి, కానీ ఆయన వాయిస్ ఉంటే బాగుంటది. ఎటువేలకైతే తను రికవర్ అవుతాడు కాబట్టి రికవర్ అయితే వాడు. ఇప్పుడే సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యలేదు కాబట్టి చాలా టైం ఉంది అన్న, ఇంకా రెండు సంవత్సరాల టైం ఉంది. అప్పటి వరకు రికవర్ కాడు హండ్రెడ్ పర్సెంట్. ఇంకా one month two months recover అయిపోతారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి మంచి సాంగ్ అందించాలి మనస్ఫూర్తిగా. కన్నా ఎటుకెళ్ళకైనా పెద్ద టైటిల్ రిలీజ్ అయితే ఎలా ఉంటుందో చూడాలని నీకు నాకు క్యూరియాసిటీ ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. నేను ఎగురు పడిస్తున్నా.
Okay bro.